అద్గది.
అవునర్రా, ఒకప్పుడు మొగ్గొంట్లు మాత్రమే క్రికెట్కి పరిమితం అయిపోయి ఉండేవారర్రా. అంటే వాళ్ళకి అదే నచ్చింది. అయితే ఇప్పుడు టైం చేంజ్ అయిపోయింది కదా, చిన్న గుంటడు గుంటది దగ్గర నుంచి ముసలోడు ముసలిది వరకున ఆడా మగ తేడాయే లేదర్రా. అయితే అందరికీ ఒకటే పిచ్చి పట్టుకుందర్రా క్రికెట్ పిచ్చి. మరి అయితే నాకైతే కొంచెం కూడా క్రికెట్ గురించి తెలియదు కానీ మరి మా కోహ్లీ మాయ అంటే బాగా ఇష్టం నాకు. ఆ సరే సర్లే, నా గురించి ఎందుకు కానీ మరి పదిహేడు సంవత్సరాల తర్వాత మన ఇండియా టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలిచి వచ్చిందా, ఇక సంబరాలన్నీ ఆకాశాన్ని అండిపోయినాయా. ఎక్కడ సూత్తు బాంబులు పేల్చేస్తాన్రా, నానా హంగామా చేశాన్రా. నాకైతే భలేగా ఆనందం అనిపించింది. అయితే ఎవరు కెప్టెన్సీ అనుకుంటారు, ఇంకెవరు మన rohit sharma కెప్టెన్సీలోట టీ ట్వంటీ వరల్డ్ కప్ తెచ్చుకోనరు. అయితే మరి rohit sharma ఏడు చేసినాడు అనుకోనరు. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన నెక్స్ట్ డే గుడ్ మార్నింగ్ అని మనం ఎప్పుడు ఏదైనా ఒక సోషల్ మీడియాలో ప్రతిరోజు పోస్ట్ చేస్తూనే ఉంటాం కదా, అలాగే rohit sharma కూడా గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి అని ఇన్స్టాలో ఒక స్టోరీ ఎట్టే పక్కన మిలమిల మెరిసిపోతూ వరల్డ్ కప్ కూడా వందర్రా. నానైతే చూసాను, కళ్ళు జిగేలు మనిపోనాయి నాకు. అయితే ఈ సందర్భంగా టీ ట్వంటీకి కొంతమంది రిటైర్మెంట్ ప్రకటించారర్రా. అయితే ఎవరెవరు అనుకుంటారు, ఈ జడేజా, కోహ్లీ, మరి rohit sharma, వీళ్ళు ముగ్గురు రిటైర్మెంట్ ప్రకటించారరా. అయితే మీలో ఎంతమంది క్రికెట్ లవర్స్ ఉన్నారో కొంచెం కామెంట్ పెట్టండి.
అద్గది.